చేయించడము, ఆరు నెలలకు ఒకసారి ఐసిటిసి పరీక్షలు, సిఫిలిస్ ఎగ్జామినేషన్స్, టీబీ ఎగ్జామినేషన్స్ ఇవన్నీ చేయడము. ఎవరన్నా ఇంకా వాళ్ళ దగ్గరికి గొడవలు అయ్యి వచ్చినప్పుడు ఎవరన్నా కొట్టినా తిట్టినా వాళ్ళ వెనక సంస్థ ఉండాలనే ఉద్దేశంతో వెళ్ళి వాళ్ళ ఏరియాలో హాట్స్పాట్ మీటింగ్లు అవి పెట్టి వీళ్ళ వెనక మేము ఉన్నాము, వీళ్ళు మనలాంటి వాళ్ళే, మీరేమి వీళ్ళని తక్కువ చేసి చూడొద్దు అనేటువంటి చిన్న చిన్న అవేర్నెస్ ప్రోగ్రాములు, మోటివేటెడ్ ప్రోగ్రాములు హాట్స్పాట్ లెవెల్లో ఏరియాస్లో చేస్తూ ఉంటాము. ఇవి కాకుండా ఇవన్నీ హెల్త్ పరమైన సమస్యలు. హెల్త్ పరమైన సమస్యలే కాదు, సమా సమాజంలో నివసించాలంటే కూడు గుడ్డ అన్నీ కావాలి. ఒకటి ఆరోగ్యంగా ఉండి గుడ్డ లేక ఇల్లు లేకపోతే ఎట్లా ఉంటాము? సో అవన్నీ కావాలంటే ఏం కావాలి? రేషన్ కార్డు అని, ఆధార్ కార్డు అని, ఇళ్ల స్థలాలని, బ్యాంక్ అకౌంట్లని, ఇవన్నీ ఉంటే వాడికి ఒక అనుకూలమైన వాతావరణాన్ని మనం కలిగించిన వాళ్ళు అవుతాం, ఇది సమాజంలో నివసించడానికి. సో అందుకని అవి ఎవరికైతే లేవో ఆ సంబంధిత అధికారులతో మాట్లాడి అవి ఇచ్చే ఏర్పాట్లు కూడా మేము చేస్తూ ఉంటామండి. అయితే ఇదంతా మేము ప్రతి